సమగ్ర వార్తా స్రవంతి ఆంధ్రతేజం NEWS ఛానల్కు స్వాగతం.
మొంధా తుఫాన్ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ తన క్యాంపు కార్యాలయం నందు మొంధా తుఫాను కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సందర్భంగా మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. మరి రేపు రాబోయే మొంధా తుఫాను ముందస్తు హెచ్చరికలుగా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంది. దాంట్లో భాగంగానే తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీలో పదమూడు మంది గర్భిణీ స్త్రీలను తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఇంకో పదిహేడు మంది ఈరోజు కూడా జాయిన్ చేస్తాం. వాళ్ళకి వారం రోజుల సమయం ఉంది. అదేవిధంగా రైతులు ఎవరైనా తయారై ఉన్న ధాన్యం ఉంటే అది వర్షానికి దెబ్బతినకుండా ఏదన్నా ఇప్పుడు తెరిపించింది కాబట్టి నిన్న ఈరోజు ఎవరన్నా కోతలు కోసుకున్నా ప్రభుత్వం దాని మద్దతు ధరకు తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నిన్న ఒక్కరోజు నూట ముప్పై టన్నుల్ని రైస్ మిల్లర్స్ సహకారంతో తీసుకున్నాం. మన కాన్స్టిట్యూన్సీ సంబంధించి ఎవరైనా మీరు కోతలు జరుపుకుని కోత కోసి ధాన్యం కనుక మనం ఇవ్వాలనుకుంటే మేము మీ కొని ఏర్పాటు మేము చేస్తాం. కాబట్టి మీ అందరికీ తెలియజేసే ఉద్దేశంతో మీడియా ముందుకు వచ్చి మీకు తెలియజేస్తా ఉన్నాం. మీరు అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం కూడా ముందుగానే ఇవాళ మన కొనుగోలు కేంద్రాలు ఓపెన్ అయినప్పుడు కూడా ఇవాళ రైతు దగ్గర ధాన్యం ఉంటే తీసుకోవడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడైనా రెడీగా ఉంటే కోసి మీరు నన్ను నా మాకు సంప్రదించండి, లేదా అగ్రికల్చర్ అధికారిని సంప్రదించండి. మీ మీ ధాన్యాన్ని భద్రతగా తీసుకెళ్లి బాధ్యత మాది అని మీకు తెలియజేస్తాను. Thank you, thank you very much.
దయచేసి ఆంధ్రతేజం NEWS ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం మీ ఆంధ్రతేజం.